నమస్కారం, ఆర్ఎస్ మరియు వర్డ్స్ నుండి ఆశిష్ మిట్టల్. మరియు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది మాకు గర్వకారణం కాదు, కానీ భారతదేశానికి చెందిన ప్రతి ఒక్కరికి ఇది భారతీయ కళాకారుల నుండి వచ్చిన పని. మన ప్రజలు చాలా అందంగా, అద్భుతంగా చేస్తున్నారు. యూనిట్లను నేను మీకు వివరంగా చూపుతాను. ఆపై ఇలాంటి వాటిని పొందడానికి ఎంత కళాత్మక ప్రతిభ అవసరం మరియు ప్రపంచవ్యాప్తంగా ఇది భారతదేశంలో సరిగ్గా చేయబడుతోంది. గ్లోబల్ క్లయింట్ల కోసం, ఆర్కిటెక్ట్ల కోసం, ఇంటీరియర్ డిజైనర్ల కోసం, నిజంగా డిజైనర్ మరియు విభిన్నమైన ప్రత్యేకమైన ఉత్పత్తిని కలిగి ఉండాలని ఇష్టపడే ఇంటి యజమానుల కోసం. నిజానికి వారి ఇళ్లకు సంబంధించిన ఫర్నిచర్ ఇక్కడ ఉన్నది. నాలుగు సీట్లు మరియు మూడు సీట్ల రెండు కుర్చీలు. మాకు రెండు side tables, south side stools ఉన్నాయి. మీరు వాటిని అందమైన మరియు అద్భుతమైన సెంటర్ టేబుల్ అని పిలవవచ్చు. నేను మీకు చూపుతాను కొంచెం తరువాత, ఎందుకంటే మేము దానిని ఇక్కడ ఉంచిన తర్వాత సోఫా యొక్క ముందు దృశ్యం చాలా స్పష్టంగా లేదు. మొదట ఈ యూనిట్ల పరిమాణాల ద్వారా వెళ్దాము. ఇది నాలుగు సీటర్, తొమ్మిది అడుగుల వెలుపల మరియు వెనుక అడుగుల వెనుక ఎత్తు యాభై నాలుగు అంగుళాలు. ముందు నుండి వెనుకకు ఇది ముప్పై ఎనిమిది అంగుళాలు. మీరు చూడగలిగినట్లుగా ముందు భాగం ఇది కొద్దిగా బయటకు వస్తోంది. కాబట్టి ఇది సాధారణ సోఫాల కంటే దాదాపు ఎనిమిది అంగుళాలు అదనంగా ఉంటుంది. మరియు నేను తరువాత కూర్చుంటాను. నేను మీకు అన్ని వీక్షణలను చూపుతాను. మరియు దీని గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇది పూర్తిగా వక్రంగా ఉంది, మూడు అరవై డిగ్రీలు. నేను యూనిట్ వెనుక వీక్షణను కూడా మీకు చూపుతాను. ఇది మూడు సీట్లు, ఏడున్నర అడుగుల ఎడమ నుండి కుడికి, మళ్లీ ముందు నుండి వెనుకకు ముప్పై ఎనిమిది అంగుళాల వెనుక ఎత్తు యాభై నాలుగు. మలం రెండు అడుగుల గుండ్రంగా ఇరవై నాలుగు అంగుళాల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ కుర్చీకి వస్తున్నది రాజసింహాసన శైలి కుర్చీ. ఇది ఎడమ నుండి కుడికి నలభై రెండు అంగుళాలు, మళ్లీ ముందు నుండి వెనుకకు యాభై నాలుగు అంగుళాల ఎత్తు. సాధారణ కుర్చీ పరిమాణం కంటే ముప్పై ఆరు అంగుళాలు ఎక్కువ. మరియు ఇక్కడ మరో కుర్చీ ఉంది. నేను కొంచెం తర్వాత టేబుల్ని కూడా చేర్చుతాను. అయితే మొదట డిజైన్, మొదట పని చూద్దాం. ఇది టేకు చెక్కలో ఉంది, మొదటి పాయింట్. ఇది రెసిన్ కాదు, ఇది ఫైబర్ కాదు, ఇది టేకు చెక్క, నిజమైన ఘన చెక్క. మరియు మీరు ఇక్కడ చూస్తున్న పెయింట్ వర్క్ గోల్డ్ లీఫింగ్. బంగారు భాగం పెయింట్ కాదు. ఇది మీరు ఇక్కడ చూడగలిగినట్లుగా నల్ల రంగు షేడెడ్తో బంగారు ఆకులతో ఉంటుంది. కాబట్టి ద్వంద్వ రంగు. లీఫింగ్ లేదా గిల్డింగ్ అనేది ఏదైనా ఫర్నిచర్లో అత్యంత విలాసవంతమైన ప్రక్రియ అని పిలుస్తారు మరియు లీఫ్ చేసిన తర్వాత ఫర్నిచర్ను మరింత విలాసవంతమైనదిగా చేసే ఇతర విషయం లేదు. గ్లోస్ అది మరింత రాయల్గా కనిపించేలా చేస్తుంది మరియు మొత్తం సెట్ను సరైన సెటప్లో ఉంచిన తర్వాత మొత్తం లుక్ ఇప్పటి వరకు మాది అత్యంత విలాసవంతమైన సెట్గా ఉంటుంది.
వక్రతలు చెక్కిన భాగాన్ని డిజైన్ చేస్తాయి. నేను కొన్ని ప్రశ్నలను తీసివేస్తాను ఎందుకంటే దీని గురించి మరియు ఇక్కడ మాకు చాలా ప్రశ్నలు ఉన్నాయి. మీరు హ్యాండిల్ భాగం, హ్యాండిల్స్లోని వక్రతలు రెండు వైపులా చూడవచ్చు. మరియు చెక్కలో ఈ ఆకారాన్ని పొందడం చాలా కష్టమైన పని. ఉత్పత్తి తెలిసిన, ఎలా చేయాలో తెలిసిన మాస్టర్ కళాకారులచే ఇది చేయబడుతుంది. ప్రతి డ్రాయింగ్, ప్రతి కటింగ్, ప్రతి చెక్కడం చేతితో చేయబడుతుంది. మేము పెద్ద యంత్రాలను ఉపయోగించము లేదా ఈ డ్రాయింగ్లను రూపొందించడానికి మేము ఏ కంప్యూటర్ సాఫ్ట్వేర్లను ఉపయోగించము మరియు ఈ సెట్ కేటలాగ్ ఇమేజ్లో లేదు.
ఇంటర్నెట్లో.
అందుబాటులో ఉన్న ఒక చిత్రం మరియు మేము అదే వస్తువును తయారు చేశాము. అదే వస్తువును ఇక్కడ మీ ముందు రూపొందించాము. నేను ఒక మూలలో కూర్చుంటాను. నన్ను ఇక్కడ కూర్చోనివ్వండి. నేను ఇక్కడ ఒక ప్రశ్న వేయగలను. మరియు నేను చాలా రిలాక్స్గా కూర్చున్నాను మరియు మొత్తం విషయం ఎంత పెద్దదో మీరు చూడగలరు. మరియు నేపథ్యం, నేను మధ్యలో కూర్చుంటాను. ఇది నేపథ్యం గురించి మీకు మంచి ఆలోచన ఇస్తుంది. ఇక్కడ మీరు మధ్యలో ఉన్న బ్యాక్గ్రౌండ్ని చూడవచ్చు మరియు మీకు నిజంగా ఇలాంటి రాయల్ ఏదైనా ఉన్నప్పుడు సోఫా ఎలా ఉంటుందో చూడవచ్చు. ఇది ప్రదేశాన్ని అద్భుతంగా విభిన్నంగా, ప్రత్యేకమైనదిగా మరియు రాయల్గా చేస్తుంది. కుర్చీకి వస్తున్నారు. కుర్చీని కూడా చూద్దాం. నేను కుషన్ను తీసివేస్తాను. కాబట్టి మీరు మొత్తం వస్తువును చెక్కే భాగం, మొత్తం చెక్కిన భాగాన్ని దిగువ భాగం ముందు చెక్కడం మరియు వైపులా కూడా చూడవచ్చు. మేము ఘనమైన టేక్ వుడ్లో ఏదైనా కలిగి ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్న సైడ్ మరియు త్రీ డిగ్రీ ఇది. అవి చాలా బరువుగా ఉంటాయి మరియు తరలించడం సులభం కాదు. నాకు మరొక వ్యక్తి అవసరం కావచ్చు, కానీ ఈసారి నన్ను ఒంటరిగా చేయనివ్వండి. ఇప్పుడు మీరు యూనిట్ వెనుక వీక్షణను చూడవచ్చు. మీరు సెట్ను ఉంచినప్పుడు గది మధ్యలో సోఫా సెట్ బ్యాక్ వ్యూ ఎల్లప్పుడూ ముఖ్యమైనది, ఎందుకంటే ఇది సాదా రూపం మరియు చెక్కిన పూర్తిగా డిజైనర్ లుక్ చాలా భిన్నంగా ఉంటుంది. సాధారణ సోఫా సెట్లు స్థలం నుండి థీమ్కి విలాసవంతమైన మొత్తం అలంకరణ వరకు అందిస్తాయి మరియు ఇది మేము కుర్చీలో ఉన్నాము. నేను రెండు వస్తువులను కూడా కదిలిస్తాను మరియు నేను మీకు వెనుక భాగాన్ని చూపుతాను, కానీ నేను చేస్తాను కొంత సహాయం కావాలి. ఇప్పుడు వెనుక నుండి ఈ యూనిట్ యొక్క మూడు అరవై డిగ్రీల వీక్షణను చూద్దాం. అదే మొత్తంలో రాయల్టీ డిజైనర్ అంశాలు మరియు మీరు చూడగలిగే పని, చెక్కడం, డిజైన్. మనకు ముందు ఉన్న నమూనా వెనుక భాగంలో అదే నమూనాను కొనసాగించాము మరియు దిగువ భాగంలో బంగారు ఆకులతో చెక్కడం జరిగింది. ఇక్కడ మొత్తం వస్తువు ఆ వైపు చెక్కబడింది. మీరు ఇక్కడ చూడగలిగినట్లుగా, మరియు ఇదంతా ఘనమైన decode hand work, hand carving, hand building. చిత్రకారులు కూడా చిన్న పనిముట్లతో చేతితో పనిచేసే వ్యక్తులు మరియు మీరు స్థానిక ప్రజల నుండి ఈ రకమైన అవుట్పుట్ను పొందుతారు మరియు అందుకే ఇది మేము నిజంగా గర్వించదగ్గ విషయం.
ఈ కళ చాలా సంవత్సరాలు ఉంది, కానీ ప్రధాన సమస్య పూర్తి భాగం గురించి మిగిలిపోయింది. మేము ఎల్లప్పుడూ చాలా మంచి చెక్కడం కోసం ప్రసిద్ధి చెందాము, కానీ పూర్తి భాగం మాకు చాలా కాలం పాటు సమస్యగా మిగిలిపోయింది. మరియు గత నాలుగు నుండి ఐదు సంవత్సరాలలో మేము చాలా చాలా పని చేశాము. యూట్యూబ్లో పదిహేను వందలకు పైగా వీడియోలు, వెబ్సైట్లోని టెస్టిమోనియళ్లపై వేల సంఖ్యలో చిత్రాలు, విభిన్న అంశాలు, విభిన్న రంగులు, బట్టలు, డిజైన్లు. మేము ప్రపంచవ్యాప్తంగా చాలా పని చేశాము మరియు పంపిణీ చేశాము. మనం ఎలాంటి పని చేస్తున్నామో ఎవరైనా చూడగలరు. మన దగ్గర ఇలాంటి అద్భుతమైన సోఫా ఉన్నప్పుడు అందమైన సెంటర్ టేబుల్ని ఎలా మర్చిపోగలం? ఇలా ఆరు అడుగులు, ఇలా నలభై రెండు అంగుళాలు ఉన్నాయి. మరియు చెక్కిన మూడు అరవై డిగ్రీల నమూనాతో పాటు మేము మధ్యలో చేసిన ఆకృతి పెయింట్ మరియు దానిపైన గాజును ఉంచిన తర్వాత మీరు చుట్టూ చూడవచ్చు. ఇది ఉపయోగం కోసం సిద్ధంగా ఉంది. మరలా చుట్టూ నలుపు మరియు బంగారు ఆకులు మరియు ప్రతివైపు మూడు అరవై డిగ్రీల చెక్కడం. ఇది మీ ఇంటికి మరొక కళాఖండంగా, సేకరించదగినదిగా మరియు ఆభరణంగా మారుతుంది. నగలు ఎందుకంటే ఫర్నిచర్ మీ ఇంటిని మరింత అందంగా చేస్తుంది. అందుకే మనం ఏ ప్రదేశానికైనా ఫర్నిచర్ నగలని అంటాం. మరియు మీరు అలాంటి అందమైన, అద్భుతమైన సెట్లను కలిగి ఉంటే ఖచ్చితంగా అది మొత్తం ప్రదేశానికి మరింత విలువను, మరింత సౌందర్యాన్ని, మరింత రూపాన్ని జోడిస్తుంది. నేను చాలా త్వరగా కవర్ చేయాలనుకుంటున్న కొన్ని పాయింట్లు. మొదట, ప్రతిదీ టేకు చెక్కతో ఉంటుంది. ఇది రెసిన్ కాదు, ఇది ఫైబర్ కాదు. రెండవది, ప్రతిదీ చేతితో చెక్కడం. ఇది యంత్రం చేయలేదు. ఇది ఏ కంప్యూటర్లు లేదా సిఎన్సి మెషీన్ ద్వారా చేయబడదు. నిజమైన వ్యక్తులు పాల్గొంటారు. కాబట్టి మీ ప్రతి ఆర్డర్ చాలా మందికి పనిని అందిస్తుంది. మేము ఆర్థిక వ్యవస్థకు డబ్బును ఉత్పత్తి చేయడమే కాదు, చాలా ఉపాధిని సృష్టిస్తున్నాము. దీన్ని పొందుతున్న స్థానిక ప్రజలకు చాలా అవకాశాలు ఉన్నాయి. ధరల గురించి మూడవ విషయం, మేము మీరు రిసీవర్ని మేము ఫ్యాక్టరీని తయారు చేస్తున్నాము. మీరు రిసీవర్గా ఉన్నారు, మధ్యలో ఎవరూ లేరు. కాబట్టి మీరు నేరుగా ఆర్సెన్తో మాట్లాడే ఉత్తమ ధర, ఫ్యాక్టరీ ధర, ఉత్తమ ఒప్పందం, వ్యాపారి, కమిషన్ ఏజెంట్, మధ్యలో ఎవరూ అదనపు డబ్బు తీసుకోరు. నాల్గవ పాయింట్ డెలివరీ గురించి. మేము భారతదేశంలోని మీ ఇంటికి లేదా భారతదేశం వెలుపల యాభై ఐదు దేశాలకు పంపిణీ చేస్తాము. మేము ఇప్పటికే తలుపుకు నేరుగా పంపిణీ చేశాము. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా, మీరు నిజంగా ప్రత్యేకమైన, నిజంగా అందమైన, దృఢమైన, మన్నికైన వాటి కోసం చూస్తున్నట్లయితే మరియు చక్కగా రూపొందించబడింది. దహనం అనేది స్థలం. మీరు మా యూట్యూబ్ ఛానల్ని సందర్శించవచ్చు. మీరు మమ్మల్ని ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అన్ని ఇతర సోషల్ మీడియా ఛానళ్లలో చూడవచ్చు. మేము మా వీడియోలు, మా అంశాలు, చిత్రాలు మరియు తొంభై తొమ్మిది శాతంతో ఉన్నాము.
మీరు ఆన్లైన్లో పొందే నిజమైన సోఫాలు, రాయల్ సోఫాల వాస్తవ చిత్రాలు ఆర్సన్ లోగోతో ఉంటాయి. ఎందుకంటే మేము ఆర్కిటెక్ట్ల కోసం, ఇంటీరియర్ డిజైనర్ల కోసం, హోమ్ డెకరేటర్ల కోసం ప్రపంచవ్యాప్తంగా చాలా వస్తువులను తయారు చేస్తున్నాము. మరియు గృహ కొనుగోలుదారులు, గృహ యజమానులు స్వయంగా. ఇక్కడ అన్నీ సరిగ్గా కనిపిస్తున్నందున ఎక్కువ వివరణ అవసరం లేని అటువంటి సెట్ ఇది. ప్రతి పని, వివరాలు, చెక్కడం. మన కళాకారులు చేసే అద్భుతమైన పని ఇక్కడ సరిగ్గా కనిపిస్తుంది. కాబట్టి మీకు ఏమి కావాలో మాకు తెలియజేయండి. పరిమాణం, డిజైన్, రంగులు, బట్టలు, సీట్ల సంఖ్య, ప్రతిదీ మరియు మీ ఎంపిక ప్రకారం ఏదైనా. ఇప్పటి వరకు ఇది సాధ్యమే మరియు మీ ఇంటికి డెలివరీ చేయడం ఇక్కడే నంబర్ ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీ అవసరాన్ని చర్చించడానికి మేము సంతోషిస్తాము. ధన్యవాదాలు.